Welcome to IBTV. నెల్లూరులో వైఎస్ఆర్సీపీపై మంత్రి నారాయణ తీవ్ర స్థాయిలో హాట్ కామెంట్స్ చేశారు. కార్పొరేషన్లో సరైన బలం లేకపోయినా వైఎస్ఆర్సీపీ గిల్లి కజ్జాల రాజకీయాలకు దిగిందని విమర్శించారు. టీడీపీలో వచ్చిన కార్పొరేటర్లను తీసుకెళ్లి తాడేపల్లిలో కండువాలు వేయించడం ద్వారా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని అన్నారు. తమ బలమెంతో చూడాలని చేశారని పేర్కొన్నారు. అయితే నెల్లూరు కార్పొరేషన్లో తమకు 41 మంది కార్పొరేటర్ల సంపూర్ణ మద్దతు ఉందని స్పష్టం చేశారు. కార్పొరేటర్లను వైఎస్ఆర్సీపీ నేతలు బెదిరించి భయపెట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. వారి కయ్యింపు ధోరణిని గమనించిన తమ నాయకులు జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పారు. తమకు క్యాంపులు పెట్టాల్సిన అవసరం లేదని, పార్టీపై పూర్తి నమ్మకం ఉందని తెలిపారు.
మా బలం ఎంతో చూడండి అని. ఆడ 41 మంది మెజారిటీ ఉండారు, మళ్ళీ ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉండారు, ఎంపీలు ఉండారు. వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి సేఫ్ సైడ్కి యాక్చువల్గా మా వాళ్ళు జాగ్రత్త పడి జాగ్రత్తగా వాళ్ళని అక్కడ పెట్టుకున్నారు. అంతకుమించి క్యాంపు గింపు కాదు, సేఫ్ సైడ్, ఇబ్బంది పడకండి. ఎందుకంటే వచ్చి ఆ బెదిరించటాలు అది చేయటాలు చేస్తుంటే రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరిస్తుంటే ఎవరైనా భయపడతారు. ప్రభుత్వం ఎక్కడ వచ్చేది, ఆ సీన్ లేదు. ఎందుకంటే 11 సీట్లు చేశారు. ఇలాగ వ్యవహరిస్తే ఆ 11 సీట్లు కూడా రావు.